హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనేప్పుడు అవతార్ సర్వే ఆధారంగా విస్తరిస్తున్న మహిళా సాధికారత అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. విస్తరిస్తున్న మహిళా సాధికారత, ఇక వినండి. అగ్రపీఠాలపై అతివలు, ఉద్యోగుల సంఖ్యలోనూ భారీ పెరుగుదల అవతార్ సర్వేలో వెల్లడి. తొలిసారి 20% కార్పొరేట్ కంపెనీలకు అధిపతులుగా మహిళలు. దేశంలోని కార్పొరేట్ సంస్థల్లో నాయకత్వ స్థానాల్లో ఉన్న మహిళల సంఖ్య పెరుగుతుంది. ప్రస్తుతం అది 20% చేరింది. కార్యాలయాల్లోనూ ఉద్యోగుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. చెన్నైకి చెందిన అవతార్ అనే సంస్థ ఇటీవల నిర్వహించిన సర్వేలో ఈ వివరాలు వెల్లడయ్యాయి. దేశంలో మహిళల కోసం ఉత్తమ కంపెనీలు, best companies for women in India BCWI, అది దాని 10వ ఎడిషన్ నివేదికను ఆ సంస్థ ప్రకటించింది. వివిధ రంగాలకు చెందిన 125 కంపెనీలను పరిశీలించి ఈ నివేదికను రూపొందించింది. సర్వేలో పరిశీలించిన మీదట వాటిలో 20% కంపెనీలకు మహిళలే నాయకులుగా ఉన్నారని, ఈ స్థాయిలో వారి పాత్ర కనిపించటం తొలిసారి అని అవతార్ ప్రకటించింది. IT, పరిశోధన, ఆర్థిక, వినియోగదారుల సేవలు అందించే GCC రంగంలో 22% మంది నాయకత్వం వహిస్తున్నారని చెప్పింది. కంపెనీల్లోని వివిధ స్థాయిల్లో ఉద్యోగాల్లో 35.7% మంది మహిళలు విధుల్లో ఉన్నట్లు తెలిపింది. ప్రొఫెషనల్ రంగంలో అతివలు అత్యధికంగా 44.6% ఉన్నట్లు తెలిపింది. ఆ తర్వాత స్థానాల్లో ఐటీఈఎస్లో 41.7%, ఫార్మాలో 25%, వేగంగా వ్యాపారం జరిగే FMCG రంగంలో 23%, తయారీ రంగంలో 12% మహిళా ఉద్యోగులే ఉన్నట్లు వివరించింది.
మరి మంచి అవకాశాలు వస్తున్నాయి. కొన్ని కంపెనీల్లో మహిళలు ఉద్యోగాలు వదులుకునే పరిస్థితులు కనిపించాయని అవతార్ పేర్కొంది. ఇది 20% మంది ఉద్యోగుల్లో కనిపించిందని గుర్తించింది. వేరే కంపెనీల్లో మరింత మంచి జీతాలతో అవకాశాలు రావటంతో ప్రస్తుత సంస్థల నుంచి బయటకు వస్తున్నట్లు వెల్లడించింది. ఆరోగ్య సమస్యలు, పిల్లల పెంపకం కోసం కొందరు తమ ఉద్యోగాల్ని సైతం త్యాగం చేస్తున్నారని తెలిపింది. దివ్యాంగుల్ని ప్రోత్సహించే కంపెనీలు 2019లో 58% ఉండేవని, ఇప్పుడు 100% కంపెనీలు ఈ దారిలో నడుస్తున్నాయని అవతార్ తెలిపింది. సర్వే చేపట్టిన కంపెనీల్లో 9687 మంది దివ్యాంగులు ఉద్యోగాలు చేస్తున్నట్లు గుర్తించింది. మహిళా సాధికారతకు నిదర్శనమే ఈ అంతా కూడా. మహిళలు కంపెనీలకు నాయకత్వం వహించడం 2016లో 13% ఉండగా ఇప్పుడు అది 20%కి చేరింది. 2016లో 25% మందే మహిళా ఉద్యోగులు ఉన్నారు. ఇప్పుడు 35.7%కి పెరిగారు. మహిళా సాధికారతకు ఈ గణాంకాలే నిదర్శనం అని అవతార్ వ్యవస్థాపక అధ్యక్షురాలు సౌందర్య రాజేష్ చెప్పారు. ఇక మొదటి 10 సంస్థలు ఏంటంటే, మహిళలు ఉద్యోగాలు చేసేందుకు అనువైన పరిస్థితులున్న కంపెనీల జాబితాను అవతార్ వెల్లడించింది. టాప్ 10 కంపెనీస్లో Accenture Solutions, AXA XL India, Cairn Oil and Gas, Vedanta, EY KPMG India, Mastercard Incorporation, Alstom Global Solutions India, P&G, Tech Mahindra, Wipro సంస్థలు ఉన్నాయి. పర్యావరణ హితం, సామాజిక బాధ్యత, పాలనా వ్యవస్థలో ఉన్నతంగా ఉన్న టాప్ 10 కంపెనీలు, ఆ కార్యాలయాల్లో సమానత్వాన్ని తెస్తున్న టాప్ 10 కంపెనీల జాబితాలను ఈ నివేదిక వెల్లడించింది. ఇదండి మనం విస్తరిస్తున్న మహిళా సాధికారత అనేటువంటి ఈ అంశాన్ని అవతార్ సర్వే రిపోర్ట్ ఆధారంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.